భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మహోన్నతుడా, గొప్ప దేవ, నీ కొందనాలు స్తోత్రాలు నాయన. నీ మహాకృపను బట్టి, నీ దయను బట్టి ఈరోజు నా తండ్రి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని సంత రవిదాస్ నగర్ అనే జిల్లా కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన. జిల్లాలో ఉన్నటువంటి మూడు మండలాల కొరకు, అలాగనే పన్నెండు వందల ఇరవై ఎనిమిది గ్రామాల కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన. ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ ప్రభా యేసు క్రీస్తు వారే నిజమైన రక్షకుడని తెలిసినట్లుగా మీరు భాగ్యం దయచేయండి. ఏ ఒక్కరు కూడా ప్రభా యేసుని ఎరుగక అంగీకరించగా నశించడానికి వీల్లేదు నా తండ్రి. అంతటా అందరూ మారు మనసు పొందినట్లుగా ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ రక్షణ భాగ్యమును దయచేయనైనా. అక్కడ సువార్త సేవ చేస్తున్న సేవకులను బలపరచండి, సహాయించండి, విరివిగా ప్రకటించడానికి కృప చూపించండి నాయన. అలాగనే ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి నాయకులు, అధికారుల కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన. అయా మంచి పరిపాలన అందించినట్లు నాయకులకు మంచి జ్ఞానము, మంచి ఆరోగ్యము, మంచి తెలివితేటలను క్రీస్తు యేసునందు వారికి దయచేయండి ప్రభా. అలాగనే ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రార్థన వీరుల కుటుంబాల కోసం ప్రార్థిస్తున్నాను ప్రభా. ఆ కుటుంబాలు అన్నిటినీ కూడా యేసుక్రీస్తు నామములో మీరు దీవించండి, వారి అక్రతలన్నీ తీర్చండి. అనేకులను ప్రభా నీకు స్తోత్రం ఈ ప్రార్థనలో ఏకీభవించి దీవించబడినట్లుగా మీరే కృప చూపించమని ప్రభువును రక్షకుడువైన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి పొందుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.